సార్, మీరు సకలము కోల్పోయిన నిరుపేదకు అనే పాటలో మీరు రాసుకున్నారు కదా, మరి సకలం కోల్పోవడము అంటే ఏమిటి?
అంటే భూమి మీద ఉన్నటువంటి అనుబంధాలు, బంధువులు, మిత్రులు, స్నేహితులు, ఆర్థికంగా నష్టము, ఇంకా అన్నీ. ఇప్పుడు నాకేం లేదు, ఎవరు లేరు ఈ లోకంలో అనే సిచ్యువేషన్ వస్తుంది ఎవరికైనా. ఏమీ లేదు, ఎవరూ లేరు, వస్తు రూపేణ నాకేమీ లేదు, వ్యక్తుల రూపేణ కూడా నాకు అనుబంధాలు ఉన్నటువంటి మనుషులు ఎవరూ లేరు అన్నటువంటి సిచ్యువేషన్ వస్తుంది, ఎవరికైనా వస్తుంది. నాకు వచ్చింది ఒకప్పుడు. ఉద్యోగం వదిలేశాను, ఆస్తిపాస్తులు, తాతల నాటి ఆస్తిపాస్తులు లేవు, నీ పక్షంగా నేను ఉన్నాను, నేను అర్థం చేసుకుంటున్నా అనే మనిషి కూడా లేని పరిస్థితి ఒకప్పుడు ఉండింది. అప్పుడు రాసుకున్న పాట అది. అన్నీ పోగొట్టుకున్న వాడికి నీవే పెన్నిధి ప్రభు అని రాశాను.
అంటే ఇప్పుడు అన్నీ వాటంతలవే పోయాయా, లేదా భూమి మీద ఉన్న విరక్తితో వైరాగ్యముతో అన్నిటినీ పోగొట్టుకున్న పరిస్థితి?
విరక్తితో పోగొట్టుకోవడం మీద సత్యం కొరకు నిలబడ్డందుకు మనుషులు దూరమైనారు. యథార్థవాది లోక విరోధి కదా. దేవుని సేవ న్యాయంగా చేయాలి, ధర్మంగా చేయాలి, రాజీ లేకుండా సత్యం కొరకు పోరాడాలనుకున్నప్పుడు సమాజానికి ఇష్టం ఉండదు. అలాగే ఒకరొకరొకరు దూరం అయ్యారు.
మరి పోనీ వారు దేవునికి దగ్గరగా ఉండే అవకాశం ఉందా మరి?
ఎట్లా అవుతారు? అది అసంభవమైన విషయం. ఒక సత్యవాది సత్య సైనికుడికి దూరమైనాక దేవునికి ఎట్లా దగ్గర అవుతారు? దగ్గర ఏమనుకొని భ్రమలో జీవిస్తారంతే. పరదేశకు పోయినాక తెలుస్తుంది ఎంత తెలివి తక్కువ పని చేశారు. ఒక సత్య సైనికుణ్ణి ద్వేషించి గాయపరిచి దూరం చేసుకొని వాళ్ళు ఏదో తెలివిగా ప్రవర్తించామనుకున్న వాళ్ళు ఒకప్పటికి చచ్చిపోయి మూడో ఆకాశానికి వెళ్తారు కదా, అక్కడికి వెళ్ళినాక తెలుస్తుంది భూమి మీద ఎంత పెద్ద పొరపాటు చేశామని. ఇప్పుడు దావీదుకు దూరమై దేవునికి ఎట్లా దగ్గర అవుతారు? మోషేకు దూరమై దేవునికి ఎట్లా దగ్గర అవుతారు? అది సాధ్యం కాదు కదా. దేవుడు ఆమోదముద్ర వేసిన భక్తునికి దూరం కావడము దేవునికి దూరం కావడమే. అయితే ఈ భూమి మీద అర్థం కాదు వాళ్లకు, పైకి వెళ్ళిన తర్వాత అర్థమవుతుంది.
ఇప్పుడు మోషేకు దూరమైన వాళ్ళు, దావీదుకు దూరమైన వాళ్ళు, ఒకవేళ పౌలు బర్నబాలకు దూరమైనటువంటి వాళ్ళను దేవుడు స్పెషల్గా వాళ్ళ ప్రార్థన దేవుడు వినడం లేదా?
అంటే వాళ్లకు నిత్యత్వంలో బహుమానం అయితే ఉండదు. ఈ భూమి మీద వాళ్ళు కూడా ఒకప్పుడు రక్షణ పొందిన వాళ్ళే కనుక కనికర ఇశ్రాయేలును కోపించుచునే వాత్సల్యము జ్ఞాపకం చేసుకున్నాడు కదా. నలభై సంవత్సరాలు మీరు మీ శవాలు ఈ అడవిలో నేల రాలిపోవాలి, మీరు కనాను భూమిలో అడుగు పెట్టడానికి వీలు లేదు, అర్హులు కాదు, మీ శవాలన్నీ ఈ మట్టిలో కలిసిపోయిన దాకా నలభై ఏళ్ళు తిరగండి అడవిలో అని శిక్ష విధించి అంత కఠినమైన శిక్షను విధిస్తూ మరి ప్రతిరోజు వాళ్ళకు మన్నా ఆహారం పెట్టాడుగా. కనుక అది దేవుని పద్ధతి. అక్కడే వీళ్ళు మోసపోతారు. ఏంటంటే నలభై ఏళ్ళు అరణ్యంలో తిరుగుతూ కనానుకు దూరమై ఎవ్రీడే మన్నా వస్తుంది కనుక నా అంత భక్తుడు లేడు అనుకుంటారు. అది.
ఓకే.